హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మనకి లాంగ్ వీడియో అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, సూపర్ గా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇలా పళ్ళు అండి. మొత్తం శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలాగా డిజైన్ ఉంటుంది. ఇలా మనం కట్టుకుంటాం. చాలా చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, మంచిగా బేబీ పింక్ కలరు, చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి సూపర్గా ఇస్తారు. బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుందండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, చాలా సూపర్గా ఉంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. వాట్సాప్ నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగుంది. ఇలాగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంది. ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. 700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నేను చూపించే ఇప్పుడు శారీస్ అన్నీ కూడా 600 రూపీస్వేనండి. ఇది ఈ శారీకి వచ్చేసి బ్లౌజు. ఒక్కసారి శారీ చూసేద్దాం ముందు. First of all digital print sari అండి. ఇవి ఫ్లవర్ డిజైన్ మ్యామ్. ఎంత బాగుందో అండి శారీ అయితే, సూపర్ కలెక్షను. చాలా చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్ తోటి శారీ అయితే. ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఎగ్జాక్ట్ కలర్ అయితే చూపిస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇలా మొత్తం మనకి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. ఇది మనకి బ్లౌజ్. శారీ మొత్తం చాలా చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంది. ఇది మరొక శారీ అండి, చాలా చాలా బాగుంటుంది ఇది కూడాను. ఇది మనం చూసేద్దాము ఎలా ఉంటుందో శారీ అన్ని. ఇవి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, సూపర్ గా ఉంటాయి. ఎన్ని రోజులు ఉన్నా మనం ఎన్నిసార్లు వాడుకున్నా ఇవే శారీస్ ఇలాగే ఉంటాయి సేమ్. మనకి డిజైన్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. మనకి లాంగ్ వీడియో పెట్టడానికి కూడా ఇదే అండి కారణము. ఇది క్లియర్ గా చూపిద్దాం అనేసి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను కుట్టించుకున్నానండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను కట్టుకుంటున్నాను. కరెక్ట్గా ఈ వీడియో రోజు కట్టుకోవడం కుదరలేదు. చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది blouse. Only 700 rupees free shipping అండి. 700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్ నచ్చినట్టయితే. 700 రూపీస్.
కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయండి ఇందులో, చాలా చాలా బాగుంటాయి. ఇది మనకి ఫ్లవర్ డిజైన్ పళ్ళు అండి. ఇది ఈ శారీకి వచ్చేసి ఇది పళ్ళు. మొత్తం శారీ అంతా మనకి ఇలాగే ఫ్లవర్ డిజైన్ ఉందండి. శారీ మొత్తం అయితే మనకి ఇలాగే ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్ ఏనండి. క్లాత్ చాలా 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 బాగుంటుందండి. ఇది మనకి బ్లౌజ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇందులో 5 కలర్స్ 6 కలర్స్ ఉన్నాయండి. అన్నీ దేనికదే మనకి వచ్చిన డిజైన్ అనేది మళ్ళీ రాదు, కలర్ కూడా రిపీట్ అవ్వదు. చాలా బాగుంది. ఓన్లీ 700 free shipping. ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డైలీ మనకి 8 నుంచి 9 లోపు లైవ్ ఉంటుంది మ్యామ్. చూస్తున్న వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మ్యామ్, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది మనకి పళ్ళు అండి. ఈ శారీకి వచ్చేసి చూస్తున్నారు కదా, మంచిగా ఫ్లవర్ డిజైను. ఇది మనకి పెద్ద ఫ్లవర్స్ అనిపించవండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది డిజిటల్ ప్రింట్ కదా, ఫ్లవర్ డిజైన్ అంతా ఇంతే ఉంటుంది మనకి వచ్చేసి. చాలా చాలా బాగుంటుంది క్లాత్ అయితే. మీకు మంచిగా షైనింగ్ తెలుస్తుందండి, నేను చూపిస్తుంటేనే మీకు షైనింగ్ అనేది అర్థమైపోతుంది. ఇది మనకి బ్లౌజ్ ఈ శారీకి వచ్చేసి. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ శారీ చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. వాట్సాప్ నెంబర్ కామెంట్స్లో నేను పిన్ చేస్తానండి. ఇది వస్తుంది ఇలాగా. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇందులో ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Hi అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు శారీస్ వచ్చేసి మంచిగా డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ హైలైట్ అవుతుందండి ఈ శారీకి వచ్చేసి. ఒకసారి శారీ చూసేయండి, మంచిగా బటర్ఫ్లై శారీ అండి. ఇలా డిజిటల్ ప్రింట్ తోటి మనకి బటర్ఫ్లై అనేది వస్తుంది. ఫ్లవర్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది, చాలా సూపర్ గా ఉంటుందండి. మనకి ఇక్కడ చెమ్కీ తోటి కూడా ఇలా గ్లిటర్ ప్రింట్ అనేది ఉంటుందండి శారీకి. ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇందులోనే మనకి మరొక కలర్ కూడా ఉందండి. ఇది మరొకటి సేమ్ కలర్ ఉంటుంది, డిజైన్ వేరే ఉంటుందండి. సేమ్ ఉంటుంది శారీ వచ్చేసి మనకి.
ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టా అయితే ఫాలో చేయండి మ్యామ్. ఇలా మనకి బార్డ్స్ డిజైన్ వస్తుందండి.
అది కూడా ఇయ్యి.
బ్లౌజ్ మీద బార్డ్స్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా మనకి ఇలా వస్తుంది, పికాక్స్ ఉంటాయి.
అది అన్నయ్య తీసుకున్నానంటే
చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు శారీ అయితే. నేను ఓపెన్ చేయలేదు ఇప్పటిదాకా, ఈ రోజే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడే. చాలా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. గ్లిటర్ ప్రింట్ ఎంత బాగుందో. మనకి డిజిటల్ ప్రింట్ అయితే పోదు కదా అండి. గ్లిటర్ ప్రింట్ ఒకవేళ కొద్దిగా పోయినా మనం వాష్ చేసినప్పుడు, కానీ డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుంది. చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Thank you.